ఇశ్రాయేలు జనాంగాన్ని భయపెట్టేది ఏంటంటే వాళ్ళ యొక్క కథల్లోను వీటన్నిటిలోనూ సముద్రపు జలాల్లో రెండు భయంకరమైనటువంటి జీవులు ఉన్నాయి అని. ఈ మిథికల్ క్రీచర్సే కానీ ఆ రోజుల్లో ఉండి ఉండొచ్చు, బహుశా ఈ యొక్క డైనోసార్స్ ఇట్లాంటివి ఏవో అయ్యి ఉండొచ్చు. యోబు గ్రంథంలో రెండు జీవుల గురించి రాశాడు. దాన్ని బెహెమోత్ అంటారు, తెలుగులో నీటి గుర్రం అని రాశారు. యోబును దేవుడు సవాలు చేస్తూ, నువ్వు దాన్ని ఏమన్నా చేయగలవా? నువ్వు ఏం చేయలేవు, అది భయంకరమైనది, మనిషి యొక్క స్వాధీనంలో లేదు, కానీ కేవలం దేవుడు మాత్రమే దాన్ని ఏమైనా చేయగలడు అని మాట్లాడారు. 41వ అధ్యాయంలో నీవు మకరమును ఏమైనా చేయగలవా అన్నాడు. మకరము అంటే అక్కడ యాక్చువల్గా ఏంటంటే నీవు లివయటాన్ను ఏమన్నా చేయగలవని హీబ్రూ భాషలో ఉన్నది. లివయటాన్ అంటే బహుశా చాలా మంది పండితుల యొక్క అభిప్రాయము డైనోసార్లు ఇట్లాంటివి అన్నమాట. సో ఇవన్నీ జలములలో జీవిస్తాయి, సముద్రాల్లో ఉంటాయి. కనుక ఆ సముద్రములు మనిషికి చాలా ప్రమాదకరమైనవి అని ఇశ్రాయేలీల యొక్క నమ్మకం. అందుకే ఏదండి 74వ కీర్తనలో మాట్లాడుతూ దేవుడు సముద్రంలో ఉన్న జీవుల మీద కూడా అధికారి అని చాలా చక్కగా 74వ కీర్తన చూడండి, నేను చదువుతున్నాను. 13, 14 వచ్చిన, నీ బలము చేత సముద్రమును పాయలుగా చేసితివి, జలములలో భుజంగముల శిరస్సులను నీవు పగులగొట్టితివి. అంటే భుజంగములు అంటే పాములు, సర్ప ఏంటి, మకరము యొక్క శిరస్సును, లివటాని యొక్క శిరస్సును నీవు ముక్కలుగా కొట్టితివి, అరణ్యవాసులకు దానిని ఆహారముగా ఇచ్చితివి అని అన్నాడు. ఈ భయంకరమైనటువంటి జీవులు మనల్ని భయపెట్టినప్పుడు, సముద్రముల యొక్క అలలు, ఆ ఘోష, ఆ సౌండ్స్ మనల్ని భయపెట్టినప్పుడు, సముద్రములో ఉన్నటువంటి తుఫాను, ఆయన సెలవీయగా తుఫాను పుట్టిన చూడు, ఆ తుఫానులు మనల్ని భయపెట్టినప్పుడు, మనం ఎటు వెళ్ళాలో తెలియనప్పుడు మనం నిమ్మలింపజేయలేం. కానీ దేవుడు మాత్రమే జోక్యము చేసుకొనగలిగిన వాడై ఉన్నాడు.